అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న 3 ఈవెంట్లు బాగా జరిగినాయి. 3 ఇంపార్టెంట్ అయిన ఇష్యూసే అని చెప్పడం జరిగింది. అందులో వేతన సవరణ చర్చలు ఒక అంశం అయితే, VRS 2 గురించిన వార్త రెండో అంశం అయితే, పార్లమెంటులో BSNL గురించి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ, పార్లమెంటరీ ప్యానల్ ఇచ్చిన రిపోర్టు, 100 పేజీల రిపోర్టు ఒక కీలకమైన పరిణామంగానే చెప్పుకోవాలి. అంటే జనరల్గా ఏం చేస్తారంటే పార్లమెంటరీలో ఒక్కొక్క అంశం గురించి ఒక ప్యానల్ వేస్తారు. ఆ ప్యానల్లో పార్లమెంటులో ఉన్న రాజకీయ పార్టీలకి ఉన్న ఎంతమంది మెంబర్లు ఉన్నారు టోటల్ 540 మందిలో అన్నదాన్ని బట్టి ఈ పార్లమెంటరీ కమిటీలలో ఏ కమిటీలో ఎంతమంది మెంబర్లు ఉండాలి, ఏ పార్టీ తరఫున ఉండాలి అన్న అంశం డిసైడ్ అవుతుంది. వీళ్ళు వాళ్ళకి నిర్దేశించిన అంశం మీద పరిశీలించి ఆయా డిపార్ట్మెంట్ని పిలిచి వీళ్ళకు వచ్చిన సందేహాలన్నీ తీర్చుకుని వాళ్ళని రిటర్న్ డాక్యుమెంట్లు అడిగి, ఆ డాక్యుమెంట్లు అడిగిన తర్వాత ఆ డాక్యుమెంట్లని బేస్ చేసుకుని వీళ్ళ సందేహాలను బేస్ చేసుకుని ఆ సంస్థ బాగోగుల కోసం కొన్ని రికమెండేషన్స్ చేస్తాయి. ఆ రికమెండేషన్స్ని పార్లమెంటుకి సమర్పిస్తారు. పార్లమెంటులో సంబంధిత మంత్రి దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత వీళ్ళు చేసిన రికమెండేషన్ల మీద మీరు ఏమి చర్యలు తీసుకున్నారు అని చెప్పి ఆయా డిపార్ట్మెంట్లకు పంపుతారు. వాళ్ళు ఏమేమి చర్యలు తీసుకున్నారు, ఆ పార్లమెంటరీ కమిటీ చేసిన సిఫార్సులలో ఏమి చర్యలు తీసుకున్నారు, ఏమి రిజెక్ట్ చేశారు, ఏమి చేయలేకపోయారు అని యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అంటారు, ATR. ఆ ATRని మళ్ళీ పార్లమెంటుకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ ATRని ఈ పార్లమెంటరీ కమిటీ ఆమోదించాల్సి ఉంటుంది. ఒకవేళ ఆమోదించలేకపోతే దాన్ని తిరిగి పార్లమెంటులో చర్చకు పెడతారు. పార్లమెంటు ఆ అంశాన్ని స్వీకరించవచ్చు, రద్దు చేయొచ్చు, చర్చ చేయొచ్చు. ఇట్లా కమిటీ, అది ప్రొసీజర్. ఈ BSNL మీద అపాయింట్ అయిన కమిటీ దాదాపు 100 పేజీలు ఉంది. గతంలో గత 23-24 సంవత్సరం ప్యానల్లో నామా నాగేశ్వరరావు గారు ఉన్నారు ఈ కమిటీలో. అట్లాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. అయితే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఈ BSNL మీద అపాయింట్ అయిన కమిటీలో సభ్యులు.
వైజయంత్ పాండా అనే ఆయన ఈ కమిటీకి చైర్మన్గా వ్యవహరించారు. ఈ కమిటీ బిఎస్ఎన్ఎల్ని తమ రిపోర్టు తమకు వచ్చిన సందేహాల మీద రిటర్న్ రిప్లైలు సబ్మిట్ చేయవలసిందిగా 25/8/2023న అడిగింది. తర్వాత వీళ్ళు క్రాస్ ఎగ్జామినేషన్ అంటే బిఎస్ఎన్ఎల్ తరఫున వచ్చిన ఉన్నతాధికారులతో వీళ్ళకు వచ్చిన సందేహాలను దాన్ని క్లారిఫై చేసుకోవటానికి 31/10/2023న పిలిచారు. అట్లాగే డిఓటీని కూడా పిలిచారు, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ అధికారులని. వాళ్ళ విట్నెస్ 14/12/2023న జరిగింది. ఈ రిపోర్టు అప్రూవ్ అయింది 13/12/2024, లోక్సభలో 18/12/2024న సబ్మిట్ చేశారు. దీన్ని వాళ్ళు ఏం దాంట్లో బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కూడా వీళ్ళు దీనిలో నోట్ చేశారు. బిఎస్ఎన్ఎల్ ఏర్పాటైనప్పుడు 15/9/2000లో, 1/10/2000 కాదు, అపాయింట్మెంట్ డేట్ని తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే మార్చింది. బిఎస్ఎన్ఎల్ ఏర్పాటు 15/9/2000లో జరిగింది. ఆ ఏర్పాటు సమయంలో బిఎస్ఎన్ఎల్ యొక్క షేర్ క్యాపిటల్ 40,000 కోట్లుగా ఉంది. అయితే మొన్న క్యాపిటల్ డిఫ్యూజ్ చేసి మనకు అనౌన్స్ చేసిన 3 ప్యాకేజీలలో ఇచ్చిన తర్వాత ఈ షేర్ క్యాపిటల్ 2,10,000కి పెరిగింది. అంటే బిఎస్ఎన్ఎల్లో పెట్టుబడులు డబ్బు పెట్టినట్టుగా చూపించి ఈ డబ్బుల్లోంచి 4G కోసం ఎంత డబ్బులు కట్టారు, ఎక్విప్మెంట్ కోసం ఎంత డబ్బులు కట్టారు, మాకు రావాల్సిన డ్యూస్ కోసం ఎంత కట్టారు అనే లెక్కలు ఒక పక్క పెట్టుబడి పెంచినట్లు చూపించి ఇక్కడ డబ్బులు కట్టినట్టు చూపించుకుంది ప్రభుత్వం. అంటే కేవలం బుక్ అడ్జస్ట్మెంట్లు తప్ప నిజంగా బిఎస్ఎన్ఎల్కి వచ్చిన డబ్బులంతా కూడా వీళ్ళు దీంట్లో చర్చించారు. పెయిడప్ షేర్ క్యాపిటల్ 77,948, ప్రిఫరెన్షియల్ షేర్లు 7,500 ఇట్లా ఉన్నాయి అని చెప్పారు. ప్రభుత్వం 15/9/2000లో బిఎస్ఎన్ఎల్ ఏర్పాటైనప్పుడు బిఎస్ఎన్ఎల్ నష్టాలలోకి లేకపోతే నడపటానికి వీలు లేకుండా ఉండే పరిస్థితి రాకుండా ఎప్పటికప్పుడు తగిన ప్యాకేజీ, తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. ఎందుకోసము అననంటే లాభసాటిగా లేని అనేక సర్వీసులు సామాజిక ప్రయోజనాల కోసం బిఎస్ఎన్ఎల్ చేస్తూ ఉంటుంది కాబట్టి అందుకోసం తగిన సహాయం చేస్తాము అని ఇన్ రైటింగ్ ప్రభుత్వం హామీ ఇచ్చింది అని ఈ పార్లమెంటరీ కమిటీ నివేదికలో ఉంది. అలాగే బిఎస్ఎన్ఎల్ ఇన్కమింగ్ ఫ్రీ కాల్స్ మొబైల్లో ఇచ్చిన మొట్టమొదటి సంస్థ, వన్ ఇండియా ప్లాన్ అమలు చేసిన మొట్టమొదటి సంస్థ. బిఎస్ఎన్ఎల్కి 28 టెరిటోరియల్ అంటే సర్కిల్స్, తర్వాత నాన్ టెరిటోరియల్ సర్కిల్స్ 9 ఉన్నాయని, బిఎస్ఎన్ఎల్లో 12 మంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉంటారు. అందులో ఒక సిఎండి గారు, 5గురు హోల్ టైమ్ డైరెక్టర్లు అంటే హెచ్ఆర్, డైరెక్టర్ హెచ్ఆర్ ఇటు వీళ్ళు, తర్వాత ఇద్దరు గవర్నమెంట్ నామినీస్, నలుగురు నాన్ అఫీషియల్ ఇండిపెండెంట్ డైరెక్టర్లు వీళ్ళు ఉంటారు. బిఎస్ఎన్ఎల్కి లీజుల టవర్లు లీజుకిచ్చుకున్నందువల్ల 430 కోట్లు ఇప్పటిదాకా 9 అంటే సెప్టెంబర్ 2000 దాకా 2023 దాకా ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఎంఓయు రేటింగ్లో ప్రతి ప్రభుత్వ రంగ సంస్థకి ఒక రేటింగ్ అనౌన్స్ చేస్తుంది డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్. 2021-22లో పూర్ అని వస్తే 2023-24లో బిఎస్ఎన్ఎల్కి రేటింగ్ వెరీ గుడ్ అని వచ్చింది. బిఎస్ఎన్ఎల్ సావరన్ గ్యారంటీ ద్వారా 15,000 కోట్ల రూపాయలు అనౌన్స్ చేస్తే అందులో 8,500 కోట్ల రూపాయలు బిఎస్ఎన్ఎల్కి వచ్చింది. రెండో ప్యాకేజీలో 4,148 కోట్లు సావరణ గ్యారంటీ ద్వారా ప్రభుత్వం కల్పించింది. డబ్బులు వచ్చినవి ఏమేమి వచ్చినాయి బిఎస్ఎన్ఎల్కి ఫిజికల్గా లేకపోతే బుక్ అడ్జస్ట్మెంట్లలో అంటే 4G spectrum ద్వారా 24,084 కోట్లు ఇవ్వాలి అనుకున్నారు. కానీ దాన్ని 14,148 కోట్లు అడ్జస్ట్ చేశారు రెండో ప్యాకేజ్ అనౌన్స్ చేసినప్పుడు. అట్లాగే ఫిజికల్గా గ్యారంటీడ్ బాండ్స్ ద్వారా వచ్చింది 8,446 కోట్లు, 4,184 కోట్లు బిఎస్ఎన్ఎల్కి వచ్చింది. ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాం కింద 4G expansion కోసం డబ్బులు ఇస్తామని చెప్పి 22,471 కోట్లు ప్యాకేజీలో అనౌన్స్ చేశారు. నిజానికి యాక్చువల్గా బిఎస్ఎన్ఎల్కి ఇచ్చింది 3,013 కోట్లు. ఇవి నేను చెప్పే లెక్కలు కాదు, పార్లమెంటరీ ప్యానల్ కమిటీలో ఉన్నాయి ఈ లెక్కలు. వయబిలిటీ ఫండ్ గ్యాప్ కింద 16,169 కోట్లు ఇస్తామని చెప్పారు. అయితే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద 2,940 కోట్లు ఇచ్చారు. ఎందుకంటే ఇందులో వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ రూరల్ ఏరియాల్లో మనం ఇస్తున్న సేవలకు గాను ఇచ్చే 16,108 కోట్లలో 13,879 కోట్లు ఇన్ఫ్యూజన్ కింద అడ్జస్ట్ చేసుకున్నారు.
16,000లో ఫిజికల్గా మనకు వచ్చింది 2,940 కోట్లే. తర్వాత 5G కోసం 89,047 కోట్లు స్పెక్ట్రమ్ కానీ ఇతర ఖర్చులకు కానీ అలాట్ చేశారు. ఇప్పుడు 7,500 ప్రిఫరెన్షియల్ షేర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రిఫరెన్షియల్ షేర్స్ని గవర్నమెంట్ తీసేసుకుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టుబడిగా పెట్టినట్టు చూపిస్తూ ఆ ప్రిఫరెన్షియల్ షేర్ల 750 కోట్లు కూడా అడ్జస్ట్ చేసుకున్నారు. దీనికి స్టాక్ ఎక్స్చేంజ్లోని National Commission of Law Tribunal కూడా అప్రూవ్ చేసింది. కొంతమంది ఏమంటుంటారంటే స్టాక్ ఎక్స్చేంజ్లో ఎక్కడుంది అని అంటారు. నేషనల్ లా ట్రిబ్యునల్ ఎప్పుడు రంగంలోకి దిగుతుంది అని అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయినప్పుడు. అట్లాగే 4G కోసం 900 బ్యాండ్, 1800 బ్యాండ్ స్పెక్ట్రమ్ అడ్జస్ట్ చేశారు. ఇందుకోసమని 44,990 కోట్లు, 993 కోట్లు అడ్జస్ట్ చేశారు. దీని మీద GST 6,863 కోట్లు వేశారు. ఈ 6,863 కోట్లు కాకుండా ఇతర ఖర్చుల కింద వేసిన డబ్బులు అడ్జస్ట్మెంట్ చేసినప్పుడు కూడా దాని మీద ఒక 4,000 కోట్ల చిల్లర GST వేశారు. మొత్తం 11,000 కోట్ల రూపాయలు GST రూపంలో ఈ ప్యాకేజీలో ఇచ్చిన డబ్బులు బుక్ అడ్జస్ట్మెంట్లలో కూడా GST పడింది. ఎంత పడింది కూడా డబ్బులు అడ్జస్ట్ చేసుకున్నారు. ఇక్కడ ఇంకొక కీలకమైన అంశం ఏంటంటే ప్రపంచంలో టెలికాం సర్వీసెస్ ఇప్పుడు మనకి ఈ సెల్ ఫోన్లు నడిచే రంగంలో ఉన్న సాంకేతికత నోకియా ఉంది, అది ఫిన్లాండ్ దేశాంది. ఎరిక్సన్ ఉంది, అది జర్మనీది. హువాయి ZTE ఉన్నాయి, అవి చైనావి. శాంసంగ్ ఉంది, సౌత్ కొరియాది. ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ ప్రోగ్రాం కింద సొంతంగా మనం సొంతంగా డెవలప్ చేసుకున్న టెక్నాలజీని వాడుతున్నాం. ఈ టెక్నాలజీ బాగానే ఉందా అని చెప్పి BSNL అడిగారు. బాగానే ఉండటం కాదు, దాంట్లో ఆరంభంలో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇది అడ్జస్ట్ చేసుకోవాలి అని చెప్పి BSNL వాళ్ళకి చెప్పింది. 30/9/2023 నాటికి BSNL recruited employees 35,601 మంది ఉంటే వీళ్ల కోసం యావరేజ్గా నెలకవుతున్న ఖర్చు 1,01,000 రూపాయలు. అలాగే DOT నుంచి అబ్జార్బ్ చేసిన ఎంప్లాయీస్ వచ్చి ఇక్కడ జాయిన్ అయిన ఎంప్లాయీస్ DOT నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళు 22,643 మంది. వాళ్ళకి నెలకి వాళ్ళకి అవుతున్న ఖర్చు 40,000.
ఈ ఖర్చు ఎందుకు అవుతుంది అనేది లెక్కలు చూసుకుంటే బిఎస్ఎన్ఎల్ రిక్రూటీస్ కోసం ఏమేమి ఖర్చులు మీరు పే చేయాలి, వాళ్ళకి 30% సూపరాన్యుయేషన్ బెనిఫిట్స్ ఇవ్వాలి కదా అని చెప్పి కూడా పార్లమెంట్ ప్యానల్ అడిగితే, మేము 25.1% ఇస్తున్నాము, అందులో 12% ఈపీఎఫ్ కోసం, 4.8% గ్రాట్యుటీ కోసం, 5% పెన్షన్ కోసం, 3.3% రిటైర్ అయిన తర్వాత మెడికల్ బెనిఫిట్ల కోసం ఇస్తున్నాము అని చెప్పి వాళ్ళకి చెప్పారు. స్టాండర్డ్ పే స్కేల్స్ అమలు చేశారా అంటే స్టాండర్డ్ పే స్కేల్స్ అమలు చేయలేదు, ఎందుకంటే మేము రికమెండ్ చేసిన డిఓటి రిజెక్ట్ చేసింది అని చెప్పారు. బిఎస్ఎన్ఎల్లో ఎంప్లాయీ కాస్ట్ మొత్తం టోటల్ ఆదాయంలో ఎంత ఖర్చు అవుతుంది ఉద్యోగుల కోసం అంటే 100 రూపాయలు వస్తే 38 రూపాయలు ఖర్చు అవుతుంది. అదే వోడాఫోన్ ఐడియాలో 100 రూపాయలు వస్తే 4 రూపాయలే ఖర్చు అవుతుంది. ఎయిర్టెల్లో అయితే 2 రూపాయల 30 పైసలే ఖర్చు అవుతుంది. జియోకి అయితే 2 రూపాయలే ఖర్చు అవుతుంది అని కూడా వీళ్ళు లెక్కలు ఇచ్చారు. ఇవన్నీ పరిశీలించిన తర్వాత వాళ్ళు దాదాపు 13 రికమెండేషన్స్ ఈ పార్లమెంటరీ ప్యానల్ చేసింది. ఇప్పటికే 14 నిమిషాలు అవుతుంది కాబట్టి ఇంకొక వీడియోలో పార్లమెంటరీ ప్యానల్ చేసిన రికమెండేషన్స్ ఏంటి అన్న అంశాన్ని మనం ప్రస్తావించుకుందాం.